ఏపీలో chandrababu ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో ఒకటైన మొత్తం కూడా ఉచిత బస్సు, మహిళలకి ఉచిత బస్సు అనేది అయితే ఇప్పుడు ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు అనేది అయితే ఆసక్తిగా మారింది. అయితే ఇంత మటుకు కూడా అన్ని మిగతా వాటన్నిటి మీద కూడా కేబినెట్ చర్చించింది, వీటన్నిటి మీద కూడా అనౌన్స్ చేశారు. రేపటి నుంచి 1వ తారీఖున 4000 పెన్షన్ కూడా అందిస్తున్నారు. కాకపోతే ఇప్పుడు ఉచిత బస్సు మీద అయితే మహిళలంతా కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే దీని మీద ఇప్పుడే ప్రారంభించకుండా telangana లోను karnataka లోను అమలవుతున్న ఈ మొత్తం అంటే ఆర్టీసీ యొక్క లో ఏ విధంగా అమలవుతుంది అనే దాని మీద అయితే పూర్తిగా అధ్యయనం చేయటానికైతే ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. అక్కడికి అధ్యయన బృందాలను కూడా telangana కి కానీ karnataka కూడా పంపి అక్కడి నుంచి వాళ్ళు అయితే పరిశీలిస్తున్నారు. వీటన్నిటి ప్రక్రియ పూర్తయిన తరువాత కేబినెట్ నిర్ణయం తీసుకొని ఈ ఉచిత బస్సు సౌకర్యాన్ని అయితే కల్పిస్తారు. అయితే ఖచ్చితంగా కూడా ఉచిత బస్సు సౌకర్యాన్ని త్వరలోనే ప్రారంభిస్తామని ఏపీ రవాణా శాఖ మంత్రి అయితే చెప్పటం జరిగింది. అయితే దీంట్లో సాధ్యాసాధ్యాలు ఏంటి, ఎంత ఖర్చు అవుతుంది, ఏంటి, ఇక్కడున్న telangana లోను karnataka లోను ఉన్న లోటుపాట్లు ఏంటి, వాటన్నిటినీ కూడా అధిగమించి పూర్తి స్థాయిలో మహిళలకి ఇచ్చిన హామీ మేరకు ఉచిత బస్సు సౌకర్యాన్ని అయితే తీసుకురావటానికి chandrababu ప్రభుత్వం సిద్ధంగా ఉంది. త్వరలోనే ఉచిత బస్సు సౌకర్యాన్ని ప్రకటన కూడా chandrababu నాయుడు చేస్తా అనేది అయితే రాష్ట్ర రవాణా శాఖ మంత్రి చెప్పడం జరిగింది. అయితే దీంతో పాటుగా ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయటం అనేది కూడా ఒక ప్రక్రియ ఉంది. దానిని సజావుగా చేయలేదు జగన్ ప్రభుత్వం, ఇచ్చిన హామీని సరిగ్గా నిలుపుకోలేదు అనేది అయితే రవాణా శాఖ మంత్రి కూడా తెలిపారు. అయితే ఈ విషయంలో అయితే పూర్తి స్థాయిలో అధ్యయనం చేసిన తరువాత మాత్రమే మహిళలకు ఉచిత బస్సు అనేది అయితే అవుతుంది. అయితే ఈ నెల రోజుల్లో పూర్తి స్థాయిలో అధ్యయనం చేసిన తర్వాత 100 రోజుల లోపలే ఈ మొత్తం ఉచిత బస్సు సౌకర్యాన్ని కూడా కల్పించే అవకాశం ఉంది.